మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు యుగపురుషుడు యువతకు ఆదర్శప్రాయుడు స్వామి వివేకానంద సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి కోహెడ గ్రామ సర్పంచ్ బందల సుజాత బాలకిషన్ సంకల్ప సంస్థ అధ్యక్షుడు యోజన అవార్డు గ్రహీత వలస సుభాష్ చంద్రబోస్ ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో కోహెడ గ్రామ సర్పంచ్ బందల సునీత బాలకృష్ణ కోహెడ నర్సింగ్ హోం అధినేత డాక్టర్ బద్దం తిరుపతి రెడ్డి గ్రామ ఉప సర్పంచ్ కందాల వెంకటేష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కోహెడ మండల ప్రధాన వే సామాజిక కార్యకర్త డాక్టర్ వేల్పుల జయశంకర్ సామాజిక కార్యకర్త పిడి శెట్టి రాజు వార్డు సభ్యులు గుగ్గిల శ్రీనివాస్ కిరణ్ ప్రవీణ్ హుస్నాబాద్ నియోజకవర్గ మున్నూరు కాపుసంగం వెంకటేశ్వర్లు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు వేముల శ్రీనివాస్ బాలరాజు బండారి శ్రీనివాస్ వడ్లకొండ స్వామి విశ్వనాథ వడ్డేపల్లి బాలయ్య ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు అరవై మూడవ జయంతి వేడుకల్లో మన నోయిడ గ్రామ పదమూర్ రాలు మన బంధ సుజాత కిషన్ గారు అదేవిధంగా మన ఉప సర్పంచి మన వెంకన్న గారు అదేవిధంగా వార్త సభ్యులు శ్రీనివాస్ గారు కిరణ్ గారు అదేవిధంగా గారు బాలాజు గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పునరుగతం నిస్థాబాద్ నియోవర్గ అధ్యక్షులు రాజు వెంకన్న గారు అదేవిధంగా సామాజిక కార్యకర్తలు లేలుపుల శంకర్ విచ్చెట్టి రాజు గారు అదేవిధంగా మాకు ఆత్మీయులు ఈ కార్యక్రమ నిర్వాహానికి స్వామి వివేకానంద గత చాలా రోజులుగా మేము చేస్తున్న కార్యక్రమానికి తన సహాయ సహకారాలు అందించిన పెద్దలు ఈ కార్యక్రమానికి డాక్టర్ కిష్మై రెడ్డి గారు ఈ కార్యక్రమం బాగా చేసిన అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు ప్రత్యేకంగా స్వామి వివేకానంద భారతదేశ నాగరికతకు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకంగా చికాగో మహానగరంలో మత సమ్మెలో జరిగిన కార్యక్రమంలో మన దేశ భారతదేశం యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను ఆ మత సమ్మేళన జరుగుతున్న సందర్భంలో మన దేశ ఔన్నత్యాన్ని దాటి మన సంస్కృతి సాంప్రదాయాలకు సోదరి సోదరిని మళ్ళాన్న మహానుభావుడు మన కీర్తి ప్రదాత కీర్తికి ప్రతిష్టమైన మా మహానుభావుడు సింహం మన స్వామి వివేకానంద చాలా చిన్న వయసులో ఈ దేశంలో చిన్న వయసులో ఈరోజు ఎవరంటే స్వామి వివేకానంద కానీ నేటి యువత ఎలా ప్రయత్నిస్తుంది నగులతో నగులతో చిన్న భిన్నమవుతున్న కుటుంబాలు ఇంత బాధకరమైన విషయం మన తల్లిదండ్రుల లక్ష్యాలు లేకుండా ప్రయాణం చేస్తున్న యువత నేను కొంతమంది గీడబుడు తయారై సమాజాన్ని మిత్రి చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి మహానుభావులు స్వామి వివేకానంద అంటే చిన్న వయసునే చిన్న వయసులే ఇంత పేరు ప్రఖ్యాతి మహానుభావుడు స్వామి వివేకానంద ఒక సన్యాసిగా జీవితాన్ని ప్రారంభించి ఒక మహానుభావుడుగా భారతదేశానికి ఓ ఐక్యాన్నిగా పేరు తెస్తున్న మహానుభావుడు ఇనుప కండరాలు ఉప్పు నరాలు ఉండండి యువత ఈ దేశాన్ని పరిపాలిస్తున్న అన్న మహానుభావుడు స్వామి వివేకానంద ఇవ్వండి యువతను నేను భారతదేశాన్ని పరిపాలిస్తున్న అన్న వివేకానందుని అందరూ కూడా పూర్తి తీసుకొని ప్రత్యేకంగా మంచి అడుగులు వేస్తూ మంచి మంచి అడుగులు వేస్తూ జీవితాల్లో వారి తల్లిదండ్రులు కలదీంచేందుకు ఊరికి మండలానికి జిల్లాకు మంచి పేరు తీసుకోవాలని ప్రత్యేకంగా కోరుతూ ఈ కార్యక్రమంలో భాగస్వామవుతున్న అందరికీ కూడా మేములోగానే మా ప్రత్యేకంగా మా సంస్థ నుండి గత ఇరవై మూడున జనవరి ఇరవై మూడున పెద్ద ఎత్తున మహానగరమైన రవీంద్రాబాద్ మేము మహిళా సంఘాలకు ఈ సామాజిక సేవారంగంలో రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక సేవారంగంలో పనిచేస్తున్న యువతను గుర్తించి ప్రత్యేకంగా రాష్ట్ర సంకల్ప యువ పురస్కరణ కార్యక్రమాన్ని మన జనవరి ఇరవై మూడు నాడు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రవీంద్రాబాద్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎదుర్లు చేస్తున్నాం దానికి పేద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయ సహకారంతో ప్రత్యేకంగా ఆ కార్యక్రమాన్ని అక్కడ యువత స్ఫూర్తినిచ్చే సందేశాలు అవార్డు వంక్షన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా అవార్డు పదిహేడు నాడు డిక్లేర్ చేస్తాం పదిహేడు ఈ పదిహేడున అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకి ఏ వాళ్ళకి ఇస్తున్నాం అవార్డు అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది సోమాజీ ప్రెస్ క్లబ్లో ప్రత్యేక ఈ కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరిన చెప్తున్నాను జై భారత్ మాతాకి జై భారత్ మాతాకి స్వామి వివేకానంద స్వామి వివేకానంద ఆచారాలను ఈ కార్యక్రమానికి మన పిలవగానే వచ్చిన మన కోడ గ్రామ ప్రభావాలు సోదరిమని మన పిల్లల గారు ప్రసంగించవలసి కోరుతున్నాం